ప్రతి ఒక్కరికి కొంచెం హెల్ప్ చేద్దాం. నేనైతే మీరు హెల్ప్ చేస్తా అన్న వాళ్ళ కాడికి వచ్చి కాలు మొక్కడానికైనా రెడీ. ఎందుకంటే ఒక ప్రాణాన్ని కాపాడాలి అంటే చాలా అసలు గొప్ప మనసు ఉండాలి.
అవునమ్మా.
నేను అలాంటి సిచ్యువేషన్లకి వెళ్ళి బయటికి వెళ్ళిన కాబట్టి అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రావద్దు. ఖచ్చితంగా అయితే మీరందరూ అయితే హెల్ప్ చేస్తారని నేను కోరుకుంటున్నా. అన్నయ్య వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తాను. ఫోన్పే నెంబర్ ఉంది అన్నయ్య?
ఉంది.
ఫోన్పే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. నువ్వు చెప్పు అన్నయ్య, ఒకసారి నెంబర్ చెప్పు.
పాప నెంబర్ అండి. 9542802215.
నువ్వు నా అడ్రస్ ఎట్లా తెలుసు అన్న నీకు?
ఒకసారి చెప్తానమ్మా. నమస్తే అండి. యూట్యూబ్ అగ్రికల్చర్ హేమ గారి ద్వారాగా మా అమ్మాయి యూట్యూబ్ చూసేటప్పుడు మేడం గారు కొంతమంది షాపులకి ప్రమోటర్స్ని చూసి తను చాలామంది హెల్ప్ చేసిందని చాలా కూడా యూట్యూబ్లో చూసి తను తెలిసిన తర్వాత నాకు పూర్తిగా అయితే నెంబర్ అయితే తెలియదు నాన్న, అందరూ చేస్తుంటారు ఆమెకు అందరికీ అందరి ఫోన్లు ఎత్తలేరు తను, మన ఫోన్ కూడా అంతే ఎత్తడం వీలు పడదు అని చెప్పి డైరెక్ట్గా వాళ్ళ ఊరి పేరు ఇక్కడ ఈ ఊరికి నేరుగా వెళ్ళిపోయి ఇంటి దగ్గరికి వెళ్ళి కలిసి మేడంతో మాట్లాడి విషయం చెప్తే ఆమె చాలా వరకు హెల్ప్ చేస్తుంది, నన్ను కొంచెం బతకటానికి నీకు అవకాశం ఉంటుందని చెప్పి నన్ను ఇవాళ ఉదయాన్నే పంపించారమ్మా.
పాపం ఆ పాప అయితే నా వీడియో చూస్తుందంట, హెల్ప్ చేస్తుంది డాడీ నువ్వు వెళ్ళు ఖచ్చితంగా, ఫోన్ చేస్తే ఎత్తదు బిజీ ఉంటుంది, కానీ నువ్వు ఖచ్చితంగా ఇంటికి పోయి కలువు డాడీ అని పాపం తనే పంపించిందంట. నాది ఫోటో స్క్రీన్ షాట్ తీసింది.
అవునండి.
స్క్రీన్ షాట్ తీసి పెట్టి, ఫోన్ ఏది నీ ఫోన్ చూపియండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టి ఆ ఫోటో పెట్టి వాళ్ళ డాడీని పంపించింది. పాలడుగు ఊరు డాడీ నువ్వు ఇట్లా పో అని అన్ని డీటెయిల్స్ చెప్పి తను నా దగ్గరికి అయితే పంపించింది. ఇగో
మేడం
ఇది నా ఫోటో అయితే ఇలా స్క్రీన్ షాట్ తీసింది.
దగ్గరగా తీయండి.
స్క్రీన్ షాట్ తీసి ఇది చూపించుకుంటూ వెళ్ళు డాడీ అని చెప్పిందంట. ఇంకోటి ఇదిగో ఆ పాప ఇదిగో ఇలాంటి సిచ్యువేషన్లు ఉంది,
నా పేరు శాంతి.
ఇలా ఉంది.
నా నేను వల్ల నేను నా యొక్క అమ్మాయి నుంచి ఇబ్బంది పడుతున్నాను. గత 60 రోజుల నుంచి హాస్పిటల్లోనే ఉంటున్నాము.
ఓకేనా? ఇది ఇప్పటి సిచ్యువేషన్. పాపం తను జాబ్ చేసినప్పుడు చూడండి ఒక్కసారి ఎలా ఉందో, ఎంత బాగుంది అసలు. పాపం ఇలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళి అసలు ఎలా బయటపడతా అని బాధపడుతుర్రు. మనందరం తలా ఒక చేస్తే ఖచ్చితంగా తను మళ్ళీ ఇలా కావాలి అని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకున్నాను, ఇలా కావాలి అని.
మీ అందరికీ సబ్స్క్రైబర్ మొత్తానికి మీకు పేరు పేరున నమస్కారం చేస్తున్నాను. నా బిడ్డని కాపాడండి. మేడం గారి ఆమె ప్రోత్సాహంతో నా బిడ్డను హెల్ప్ చేసి మీ అందరూ కాపాడండి. నమస్తే.
ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture and vlogs YouTube channel. ఇంకోటి ఏంటంటే మేమైతే ఈ రోజు అయితే నాగార్జున సాగర్ అక్కడ వెళ్ళాము కదా. మేము వెళ్ళినామని పాపం తెలియదు అన్నయ్యకైతే. చాలా దూరం నుంచి వచ్చిండంట, పొద్దున్న వచ్చిండు మా ఇంటికి అయితే. నేను నైట్ వచ్చేసరికి ఇప్పుడు 11 అవుతుంది, అయినా కానీ ఇక్కడనే ఉన్నాడు.
మా
కోసం ఇక మేము రావాలి అనేసి ఆయనకి ఏ రకంగానన్నా కొంచెం సహాయపడతాం అనేసి వచ్చిండు. మా మామయ్య ఆయన కలిసి ఇద్దరు అన్నం తిన్నారంట. ఇక మా ఇంట్లోనే పడుకున్న అన్నయ్య అయితే మేము వచ్చేసరికి. కానీ అన్నయ్యకైతే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అన్నయ్యని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్నయ్య. మీ ప్రాబ్లమ్స్ మీది అన్ని చెప్పన్నయ్య, ఏంటి మీది ఎలా ఉంది?
నమస్తే అమ్మా. పాపకు స్టార్టింగ్ 2020 నుంచి ఉంది ప్రాబ్లం అండి. పాపకు స్టార్టింగ్ ఫస్ట్ విరోచనాలు స్టార్ట్ అయిందండి.
అంటే ఎంత ఏజ్ ఉందన్న?
ఇప్పుడు 28 సంవత్సరాలు, తనకి 23 సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది.
28 సంవత్సరాలు, కానీ 23 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయిందండి.
అంత ముందుకు స్టడీయా?
అంతకుముందు జాబ్ చేస్తున్నాండి, టైమ్స్ ఇన్స్టిట్యూట్లో జాబ్ చేసేది. హైదరాబాద్లో ఉండి హాస్టల్లో ఉండి, హాస్టల్ ఒక చోటను, తర్వాత తను చేసే జాబ్ ఒక చోట, అట్లా ఉండి కొంచెం ఆడపిల్లలు అయ్యి వాటర్ తక్కువ తాగుతూ ఆ విధంగా ఉంటూ తను కూడా మళ్ళీ అని చెప్పేసి ఆపరేషన్ కూడా చేయించిందండి. తర్వాత డాక్టర్ అమ్మ గారితో మళ్ళీ మళ్ళీ ఆపరేషన్ చేసినా కూడా తనకి రికవరీ కావట్లేదని ఏంటని మళ్ళీ ఆమెను అడిగితే, ఇది చాలా చిన్న విషయం కాదు, ఇది పెద్ద విషయం, మీరు వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి తల్లిదండ్రులకి చూపించుకొని చాలా ఖర్చు ఎత్తుకూడిన పని ఈ ట్రీట్మెంట్ అంటే. అప్పుడు తను ఇంటికి వచ్చిందండి మా ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత తనకి ఫస్ట్ మేము విజయవాడ హరిణి హాస్పిటల్కి వెళ్ళామండి. హరిణి హాస్పిటల్ ఆయన పేరు త్రిమూర్తులు గారని, ఆయన స్టార్టింగ్ నుంచి కొలనోస్కోపీ, తర్వాత దానికి సంబంధించిన సిటీను, ఎంఆర్ఐ, సిసిటీను దాదాపుగా 80,000 రూపాయలు ఒక 4 రోజుల టెస్ట్లోకే అయినాయండి. అప్పుడు మేము 15 రోజులు స్టే చేస్తే అతని మోషన్స్ అయితే కొంచెం ఆపగలిగాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర నుంచి మెడిసిన్ వాడుకుంటూ ఉన్నామండి. మళ్ళీ మనం ఏదన్నా మనం ఇంజక్షన్లు చేయించుకోలేక ఏదైనా కానీ మనం ఫైనాన్స్ పరంగా ఆగిపోతే మళ్ళీ ప్రాబ్లం మళ్ళీ స్టార్ట్ అయిందండి.
అయ్యో.
తర్వాత మళ్ళీ మా అబ్బాయికి ఎవరికో మణిపాల్ హాస్పిటల్లో వాళ్ళ ఫ్రెండ్స్ కొంచెం క్యూర్ అయిందంటే మళ్ళీ మణిపాల్ హాస్పిటల్కి వెళ్ళామండి. అక్కడ తనకు కొంచెం హై లెవెల్ కాస్ట్ అని కూడా చెప్పారండి. అట్లా మబురా అనే ఇంజక్షన్ కూడా, ఆ ఇంజక్షన్ 18,000 రూపాయలు అయితే అట్లా దాదాపుగా 2 సంవత్సరాలు అక్కడ చూపించామండి మణిపాల్ హాస్పిటల్. సరే కవర్ అయింది అనుకున్నాం. మళ్ళీ మన ప్రతి నెల మనం ఈ రకంగా అయితే పెట్టలేకపోయి ఎప్పుడైతే ఇబ్బంది పడుతున్నామో మళ్ళీ రిపీట్ అయ్యేదండి మోషన్స్ ప్రాబ్లం.
అయ్యో.
మా అమ్మాయి ఫ్రెండ్స్ వాళ్ళ చుట్టాల తరపున ఏజ్ హాస్పిటల్లో బాగా చూస్తారని చెప్పి తెలిసిందండి. అక్కడ టైమ్స్ ఇన్స్టిట్యూట్లో అప్పుడు పనిచేస్తూ ఉండటం వల్ల వాళ్ళ అమ్మాయికి కూడా ఇది సేమ్ ఇదే ప్రాబ్లం ఉందన్నారండి.
ఆహా.
సరే వాళ్ళ ద్వారా వెళ్దామని ఆ టైమ్స్ ఇన్స్టిట్యూట్ మేడం గారు వచ్చి వాళ్ళు కొంచెం స్టార్టింగ్ హెల్ప్ చేసి వాళ్ళు కూడా చూపిస్తండి. అప్పటి నుంచి దాదాపుగా 2021 నుంచి ఇప్పటిదాకా ఏజ్ 11 స్టేట్మెంట్ చూపించామండి. ఈ 4 ఇయర్స్ కూడా మనం చూపిస్తున్నాం, మందులు వాడుతున్నాం, కానీ మోషన్స్ అయితే కంట్రోల్ అవుతున్నాయి, కానీ తన శక్తి రాలేదు, బలం లేదు, నడిచే శక్తి కూడా లేదండి. తర్వాత అక్కడ డాక్టర్ని ఏంటి సార్ అని చెప్పి మేము నెలన్నర రోజులు ఉండి అసలు ఏంటి సార్ పరిస్థితి అంటే ఆపరేషన్ చేస్తే కొంతవరకు చేసినా మనం చెప్పలేము, చేయకపోయినా చెప్పలేము అంటే సరే మేము ధైర్యం చేసి తప్పనిసరిగా ఏదో ఒకటి చేయండి సార్, మరి చేసుకొని కొంతమంది కోలుకుంటారని చెప్పి అంటే మనం అట్లాగనే ఆపరేషన్ చేయించామండి. స్టోమా అని సైడు పేగు బయటకు ఉండి బ్యాగ్ ఉంటుందండి దానికి. దాంట్లోకి మలం వచ్చిన తర్వాత అది మనం రిమూవ్ చేసుకుంటూ ఉండాలండి.
ఓకే.
తిన్న ఆహారము మన స్టోరేజ్ ఉండే పేగు మెయిన్ పెద్ద పేగులోనే ఎక్కువ చోట ఇక్కడ రైట్ సైడ్ కిందను ఒక ఏ షేప్లో ఉంటుందండి పేగు ఉంటాం, లెఫ్ట్ సైడ్ను డౌన్ మల్లలు కూడా ఈ నాలుగు ఇన్ఫెక్షన్ వల్ల బాగా ఇబ్బంది పడదండి.
ఓకే.
మళ్ళీ ఆపరేషన్ చేసిన తర్వాత కూడా అండి పైన కూడా అబ్జెక్షన్ అయ్యి గ్యాస్ పట్టేసి తనకు ఉక్కిరి బిక్కిరి అయిపోయి విపరీతమైన నొప్పి వచ్చేసి తనకు ఆపరేషన్ చేయించిన తర్వాత కూడా పైన కూడా అబ్జెక్షన్ ఉండి గ్యాస్ పట్టేసి పట్టు ఉబ్బరం వచ్చేసి ఇక ఏం లేకుండా ఫాస్టింగ్ వారం రోజులు పెడితే ఆ తర్వాత ఫస్ట్ కొబ్బరి నీళ్ళు, తర్వాత జ్యూసును, మళ్ళీ ఫుడ్ పెడితే మళ్ళీ అది ఇబ్బంది వచ్చేదండి. అట్లా ఆపరేషన్ చేసిన తర్వాత నెల 25 రోజులు అక్కడే ఉన్నామండి.
హాస్పిటల్
మా శక్తి మొత్తం అక్కడే పోయిందండి. ఏ హాస్పిటల్ అంటే మన ఇండియాలోనే సెకండ్ హాస్పిటల్ అంటండి ఈ గ్యాస్ట్రోఎంట్రాలజీకి.
ఓకే. ఓకే. ఎక్కడది?
నాగేశ్వర రెడ్డి గారి హాస్పిటల్ అని గ్యాస్ట్రోఎంట్రాలజీ సోమాజిగూడ హైదరాబాద్ అండి.
ఓకే.
ఎర్రమంజిల్ మెట్రో స్టేషన్ పక్కనేనండి అది. వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ టైమ్స్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు, మేము చాలా మంది ఫ్రెండ్స్ తరపునే తను ఇంతవరకు బతుకుందండి.
ఓకే.
చాలా వరకు ఇప్పుడు కూడా తను కొంచెం నడవలేని పరిస్థితిలో ఉంది. దేవుడి దయవల్ల ఇంకా బతుకుంది. ఏంటంటే ఇంకా తిరుగుకుంటది, కోలుకుంటది అన్న నమ్మకం ఇప్పుడిప్పుడు వస్తుందండి. ఒక 20 డేస్ నుంచి ఇంటికాడ ఉంటున్నాం. ఇప్పుడు సెకండ్ మంత్ లో మనకు రెమ్కార్డ్ ఇంజక్షన్ వాస్తవంగా రేపు వెళ్ళాల్సింది, వేరే ఒక ఆమె దాతుంది ఏదో కొంచెం హెల్ప్ చేస్తానంటే నిన్న వెళ్ళి ఇవాళ ఇంజక్షన్కి అక్కడికి చూపించి తను అక్కడ నుంచి నేను మీ దగ్గరకు వచ్చానండి.
ఓహో.
ఆ ఇంజక్షన్ రెమ్కార్డ్ అనే ఇంజక్షన్ దాదాపు చాలా ఖరీదైందండి.
ఎంత ఉంటుంది?
21,000 21,000 అవుతుందండి. అది 2 ఇంజక్షన్లు కలిపి ఒక డోస్ అండి. సెలైన్లో 5 గంటల సేపు ఎక్కిస్తారండి ఆ ఇంజక్షన్.
ఒక్కొక్కటి 20.
అవునండి, 21,000 అండి. ఎంఆర్పి రేటుకు రూపాయి కూడా తగ్గించండి హాస్పిటల్లో. ప్రతి నెల నెల మనం చేయించాలి. మళ్ళీ ఇప్పుడు ఆపరేషన్ రిమూవ్ చేయాలంటే కింద పేగు పూర్తిగా ఆ డిసీజ్ తగ్గిన తర్వాతనే మళ్ళీ చేయటం కుదురుతున్నారు. ఒక 20 డేస్ అప్పుడు కొలనోస్కోప్ కూడా చేయించామండి. కొలనోస్కోప్లో 2 చోట్ల బాగా పుండు ఉంది. ఒక చోట అయితే కెమెరా పైనుంచి పేగు నుంచి కానీ కింద నుంచి పేగు నుంచి కానీ కెమెరా వెళ్ళలేదండి, అక్కడ ఆబ్జెక్షన్ ఉంది.
ఇప్పుడు ఆపరేషన్ చేసినా మళ్ళీ రిపీట్ అవుద్దని చెప్పేసి ఆపరేషన్ ఆపారండి చేయకుండా. వాస్తవంగా అయితే చాలా మందికి 2 నెలలు 3 నెలలు మళ్ళీ రిపీట్గా ఆపరేషన్ చేస్తే మామూలుగా ఉంటుందంటండి. అది పేగులో ప్రాబ్లం ఎక్కువగా ఉండటం వల్ల ఇన్ని రోజుల నుంచి ఇబ్బంది ఉందని దానికి చేయకుండా ఆఫ్ చేశారండి. మళ్ళీ 2 మంత్స్ వరకు మళ్ళీ మనం మందులు వాడుకుంటూ ఇంజక్షన్ చేయించుకుంటూ తను రికవర్ అయ్యి మామూలుగా శక్తి నార్మల్ బ్లడ్ను మనిషి కూడా కోలుకున్న తర్వాత మళ్ళీ ఆపరేషన్ చేస్తామని ఇవాళ చెప్పారండి డాక్టర్ గారు.
ఓహో.
అట్లా ఉందండి పాప పరిస్థితి. మాకైతే నేను టాపీ పని చేసుకుంటా బతికేవానండి. ప్రతిరోజు కూడా పనికి వెళ్తే నాకు రూపాయి, నేను 4.5 నెలలు 5 నెలలు నేను ఉండటం వల్ల బాగా నేను ఇంజక్షన్స్ డబ్బులు ఇవన్నీ బాధలతో నేను వాస్తవంగా ఫుడ్ కూడా తినలేకపోయాను. నా పరిస్థితి ఎట్లుందంటే పక్కన ఐక్య అని ఒక లాడ్జీ ఉంటే ఆ లాడ్జీ దగ్గర క్యూలోకి వెళ్ళి భోజనం తెచ్చుకొని తినేవాడిని. 4.5 నెలల కూడా రోజుకు ఒక పూట భోజనం చేసేవాడిని. అలాంటి పరిస్థితుల్లో నేను ఎలా ఉన్న పాప బాగా ఆరోగ్యం కోలుకోవాలంటే మీ హెల్ప్ కావాలని సబ్స్క్రైబర్స్ అందరూ కూడా పాపకి హెల్ప్ చేసి మేడం గారికి హెల్ప్ చేస్తే ఆమె మనకు హెల్ప్ చేస్తుంది
కానీ ఒక్కటి ఏంటంటే పాపం కష్టం చేసుకొని బతుకుతాడంట తనైతే.
మేడం.
ఆమెను చేయబట్టి పాపం చేయలేకపోతుండంట. అంటే పెళ్ళికి ఎదిగిన బిడ్డ కదా, ఇట్లా పెళ్ళికి ఎదిగిన బిడ్డ అలా అయ్యిందంటే చాలా బాధ అవుతుంది కదా.
అవునండి.
ఇప్పుడు ముసలామె కాదు, ముడుగామె కాదు. ఈ రోజులలో ఎట్లుంది ఇప్పుడు మన మధ్య తరగతి వాళ్ళకు? అప్పటికైనా 50 లక్షల ఖర్చు పెట్టిండు అంటే ఒక నెల రోజులు కూడా పట్టకుండా 4 లక్షలు అయినాయంట ఆప్షన్కు. ఇవన్నీ రిపోర్ట్లు మొత్తం అవే.
ఒక నెల రోజుల్లో ఈ 12 లక్షలు అయినాయండి. ఒక బిల్లే మీకు 4,66,000 చూపించిందండి. మిగతా అన్నీ ఉన్నాయండి. కొన్ని రిపోర్ట్స్ ఇంకా ఇవ్వాలి, హాస్పిటల్లో అన్నీ ఉండాలని చెప్పి కొన్ని కొన్ని మాత్రమే తీసుకొచ్చామండి. అవునండి. ఇవన్నీ బిల్లు మళ్ళీ పెడదామండి.
అన్ని బిల్లులు మొత్తం బిల్లులు తీసుకొచ్చిండు. ఒకసారి 4 లక్షలు, ఒకసారి 12 లక్షలు. చూపి అన్న. బిల్లు వచ్చేసి 4,65,000 అంట ఈ బిల్లు వచ్చేసి. ఎన్ని రోజులదన్న?
అది మనకి నెల రోజులండి. అది
నెల రోజులల్లా. ఇది మాత్రం చాలా అసలు ఘోరం పరిస్థితి. ఇంకేంటంటే ఫ్రెండ్స్, ఆమె జాబ్ చేసిన ఇన్స్టిట్యూట్లో వాళ్ళందరూ హెల్ప్ చేయడం మూలాన పాపం తనకు కొంచెం హెల్ప్ చేసిరంట అందరు. చాలా మంది హెల్ప్ చేయడం మూలాన ఇన్ని రోజులు. కానీ ఇప్పుడైతే కొంచెం రికవర్ అవుతుంది అన్న నమ్మకం వచ్చేసిందంట వాళ్ళకైతే. కానీ కొద్ది రోజులు జాబ్ చేసి 23 సంవత్సరాల పాపకు ఇట్లా కావడం అయితే మరీ దారుణంగా ఉంది. ఒక్కతే పాప అన్న?
ఒక పాప, ఒక బాబు అండి.
2,000 అండి ఇది. మేడం, ఏ మందుకు ఏ టాబ్లెట్కి ఎంతెంత వాడామనేది వివరం అండి.
అంట ఇందులో.
2,17,000 అండి ఇది.
2,17,000 వారానికి.
ఇది ఒక వారంలో అండి. ఇది 1,02,506 రూపాయలు అండి.
లక్ష.
టోటల్.
చూడండి టోటల్. చాలా ఘోరంగా ఉంది అసలు. అసలు ఏమంటే అసలు దేవుడు పరీక్ష పెట్టినట్టు పాపం ఇంతగానం.
అవును మేడం.
చాలా వేసుకొస్తుండు. కానీ ఇంతకైనా బాగానే ఇన్ని రోజులు తట్టుకొని ఇవన్నీ చేసుకుంటూ తనను చూసుకుంటూ ఇప్పుడు ఎన్ని రోజులు ఉండాలన్నారన్న?
ఇప్పుడు ఇంజక్షన్ చేయించి మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ 1 మంత్కి మళ్ళీ రావాలండి. మళ్ళీ ఇంజక్షన్ చేయించాలి. చేసినా కూడా 1 ఇయర్ కంపల్సరీ వాడాలి.
ఆ ఇంజక్షన్.
ఆ ఇంజక్షన్ చేసే పని అండి బ్లడ్లో ఇన్ఫెక్షన్ తగ్గించటం. బ్లడ్లో ఇన్ఫెక్షన్ తగ్గిస్తే ఆ పేగు రికవర్ అయ్యి మళ్ళీ జబ్బు తొందరగా రాకుండా ఉండటం కోసమేనండి ఆ ఇంజక్షన్. అంత పవర్ ఉంది. అది ఇంపార్టెంట్ అండి ఆ ఇంజక్షన్ కూడా.
ఎన్ని రోజులకు ఒకసారి అది ఇంజక్షన్?
ప్రతి నెల మేడం. ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి ప్రతి నెల చేసుకుంటూ వస్తుంది.
ప్రతి నెలకు ఒకటి 40,000.
ప్రతి నెల మేడం. 42,000. 200.
42,200 అంట ప్రతి నెల.
అవునండి.
కానీ చాలా కష్టం కదా అన్న, బాగానే తీసుకొచ్చినావు కానీ అసలు
ఇంకా అదృష్టం ఉందండి, లేకపోతే మేము తట్టుకోలేమండి పరిస్థితి.
ఇంకా కానీ.
మనకు ఇన్సూరెన్స్ తప్పక ఇన్సూరెన్స్ ఏమో పాపకు చేయించలేదు. ఒక 3 ఇయర్స్ 25,000 25,000 కట్టి కంటిన్యూ కాకుండా ఆఫ్ చేసింది, బాగలేదు కాబట్టి. ఈ విధంగా తను కూడా మనీ కట్టలేని పరిస్థితుల్లో ఆఫ్ చేసింది. ఇన్సూరెన్స్ మనకు రికవరీ లేదనమాట. ఏజే హాస్పిటల్లో ఎటువంటి గవర్నమెంట్ సదుపాయాలు ఏమి ఉండవండి. ఈ క్రాన్సీ డిసీజ్ అనే దానికి అసలు గవర్నమెంట్లో కూడా ఆరోగ్యశ్రీ కానీ దేంట్లో కూడా మెన్షన్ చేయలేదు. దీన్ని లాంగ్ లైఫ్ డిసీజ్ అంటదండి. ఒక రోజు అవ్వదంటండి. ఇది ఆపరేషన్ చేసినా కూడా ఇంకొక పార్ట్లో ఇది ఇబ్బంది రాదని గ్యారెంటీ లేదంటండి. దానివల్ల కొంత మనసు కుంగిపోయి కూడా చాలా బాధపడుతున్నాను. ఇంకా కొంత ధైర్యం కలదు కాబట్టి ఇన్నాళ్ళు బతుకుంది. నేను మళ్ళీ జాబ్ చేస్తాను, మళ్ళీ బతుకుతాను అనే కోరికతోటే బతుకుతుందండి వాస్తవంగా. అదే మెయిన్ రీజన్ అండి. చాలామంది మీలాంటి వాళ్ళు సపోర్ట్ తోటి తను వచ్చి ధైర్యం చెప్పి మాట్లాడుతూ ఉంటే అట్లా తను శక్తిగా కొంచెం పోరాడగలుగుతుందండి. సంతకం అండి, ఈ స్టాంప్ కానీ సంతకం కానీ సమ్రాయి బిల్లులతో డైరెక్ట్ 89,958 వేలు అండి రూపాయలండి.
ఓ.
చూడండి.
టోటల్ అమౌంట్ సార్ కింద బిల్లు.
టోటల్ అమౌంట్ ఇక్కడ వేసారు.
ఇలాంటి ఈ మనం ఒక 2 మంత్స్ బిల్లులు తెచ్చాను సార్ ఇవి.
ఇవి 2 మంత్వే.
అవును మేడం.
2 మంత్ బిల్స్ మాత్రమే తెచ్చిండు. కొన్ని బిల్స్ మాత్రం దాంట్లో హాస్పిటల్లోనే ఉన్నాయంట.
హాస్పిటల్ ఉన్నాయండి.
కానీ మినిమం 50 లక్ష ఎన్ని పెట్టినామన్నా?
52.5 లక్ష అయిందండి 4 డేస్లో.
52.5 లక్షలు పెట్టిండంట. పెట్టడానికి ఇంకా ఏమీ లేదు నా దగ్గర. ఇప్పుడు నా బిడ్డను కాపాడుకోవాలంటే మీలాంటి వాళ్ళ హెల్ప్ కావాలి అని అయితే వచ్చిండు అన్నయ్య అయితే మన దగ్గరికి. మనమైతే ఖచ్చితంగా హెల్ప్ చేయాలి ఫ్రెండ్స్, ఖచ్చితంగా. ఎందుకంటే ఎట్లా అంటే మనం అందరం హెల్ప్ చేస్తేనే తన మళ్ళీ మంచిగా అయ్యి జాబుకి వెళ్ళాలి అన్నది మనం కోరుకుందని. మనం ఇంట్లో మన ఇంట్లో ఆడపిల్ల ఎంతో, ఇప్పుడు ఆ అన్నయ్య వాళ్ళ ఆడపిల్ల కూడా మన ఇంటి ఆడపిల్ల అనుకుందాం. పెళ్ళికి ఎదిగిన పిల్ల అండి. ఇప్పుడు మళ్ళీ నేను జాబ్ చేస్తా అన్న ధైర్యం మీద ఉందంట. డాక్టర్స్ కూడా కొంచెం ఏం కాదు ఇప్పుడు కొంచెం బెటర్ ఉంది అన్నట్టు. కానీ ప్రతి నెలకు 42,200 సూది అంట. అదైతే ప్రతి నెల వేపియాలంట. ఆపరేషన్ అయినా కానీ అది ఖచ్చితంగా మళ్ళీ సంవత్సరం దాకా సంవత్సరం దాకా మళ్ళీ ఆ ఇంజక్షన్ అయితే వేపియాలంట.
చేయించాలి మేడం మళ్ళీ 1 ఇయర్.
కానీ మనలాంటి వాళ్ళ సపోర్ట్ కావాలని అన్నయ్య అయితే ఇంత దూరం వచ్చిండు. మీరందరికీ అదే నేనైతే ఒక్కటే కోరుకుంటున్నా, నేను పొద్దున్న నుంచి లేకపోయినా అన్నయ్య నా కోసం వెయిట్ చేసినంటే ఆయన కడుపులో ఎంత బాధ ఉంటే నా కోసం వెయిట్ చేస్తాడు. మామూలుగా వస్తారు వెళ్ళిపోతారు ఎవరైనా లేదు అనగానే.
అవును మేడం.
కానీ ఆ అన్నయ్య ఇక్కడే ఉండు, నేను వచ్చిందాకా నైట్ 11 అవుతుంది, వచ్చిందాకా కూడా పొద్దున వచ్చిన మనిషి ఇక్కడే ఉండు మా మామయ్య తోటి మాట్లాడినా.
నెక్స్ట్ రిమూవ్ ఆపరేషన్ 2 మంత్స్లో ఉంది మేడం.
రిమూవ్
మెడికల్ కాకుండా ఆపరేషన్ ఖర్చు 2 లక్షలు మేడం అక్కడ.
ఓన్లీ 2 లక్షలు ఖర్చు. ఏది ఆపరేషన్ ఖర్చు.
సుమారు అప్పుడు ఒక 5 lakhs దాకా ఆపరేషన్కు మనకు స్టే చేయటం, ముందు 20 రోజులు ఉండాలి, తర్వాత 20 రోజులు ఉండాలండి అక్కడ మనకు కంపల్సరిగా.
ఓ
ఇది పెద్ద సవాల్ అయింది మేడం. నాకున్న శక్తి నేనేదో పనికి వెళ్ళి రోజుకి 500 600 తీసుకొస్తే నా తనకు ఆహారానికి, ఫుడ్కు, మనకు జ్యూసులకు ఇలాంటి వాటికి సరిపోతుందండి. తనకు మన రూపాయి కూడబెట్టడానికి అవకాశం లేకనే నేను ఇవాళ ఈ స్థితిలో ఈ మాట చెప్పాల్సి వస్తుందండి.
పాపం చెప్పనీకి ఏం లేదంటే పాపం అన్న అయితే ఏడుస్తుండు. కానీ మీరందరూ హెల్ప్ చేయండి ఖచ్చితంగా పాపం అన్నయ్యకు. వాళ్ళ పాప బాగుండాలి అని అందరం బ్లెస్సింగ్ ఇద్దాం. ఒకప్పుడు నేను కూడా ఇలాంటి సిచ్యువేషన్లకి వెళ్ళి బయటకు వచ్చిన అన్నయ్య చెప్తుంటే నాకైతే మొత్తం నా గతం గుర్తుకొస్తుంది.
సరే అమ్మా, మిమ్మల్ని నేను ఆ విధంగా బాధ పెట్టినందుకు.
అట్లనే ఏం లేదు కానీ అన్నయ్య వాళ్ళకైతే ఎవరికి తోచిన సాయం అయితే వాళ్ళు చేయండి. నాకు దగ్గర దగ్గరలో 8 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, మీరు అందరూ ప్లీజ్ అండి, మీకు దండం పెడుతున్నా నేనైతే ప్రతి ఒక్కరికి కొంచెం హెల్ప్ చేద్దాం.
నేనైతే మీరు హెల్ప్ చేస్తా అన్న వాళ్ళ కాడికి వచ్చి కాలు మొక్కడానికైనా రెడీ. ఎందుకంటే ఒక ప్రాణాన్ని కాపాడాలి అంటే చాలా అసలు గొప్ప మనసు ఉండాలి.
అవునమ్మా.
నేను అలాంటి సిచ్యువేషన్లకి వెళ్ళి బయటికి వెళ్ళిన కాబట్టి అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రావద్దు. ఖచ్చితంగా అయితే మీరందరూ అయితే హెల్ప్ చేస్తారని నేను కోరుకుంటున్నా. అన్నయ్య వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తాను. ఫోన్పే నెంబర్ ఉంది అన్నయ్య?
ఉంది.
ఆ ఫోన్పే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. చెప్పు అన్నయ్య, ఒకసారి నెంబర్ చెప్పు.
పాప నెంబర్ అండి 9542802215.
ఓకేనా? ఈ నెంబరు నేను స్క్రీన్ పైన కూడా ఇస్తా. ఎవరైనా సరే ఇంత అని కాదండి, ఎంత తోస్తే అంత, ఒక్క రూపాయి వేసిన 8 లక్షల మందులు కొన్ని ఇంజక్షన్ల వంట కన్నా అయితే అని నేను ఆశపడుతున్న చిన్న నా ఒక్క ఆలోచన. నేను జమ్మికుంట సిస్టర్స్ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి వీడియో పెట్టగానే మీరు చాలా మంది హెల్ప్ చేశారండి. మీరు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున మీ యూట్యూబర్లే కానీ, ప్రతి ఒక్క అన్నయ్య కానీ, అక్కలు కానీ, ప్లీజ్ అండి, అందరికి పాదాభివందనం. మీరందరు హెల్ప్ చేయండి, ఆ చెల్లెల్ని మనం కాపాడుకుందాం. నేనైతే ఒక్కసారి ఆ చెల్లెల దగ్గరికి వెళ్ళి కూడా నేను చూపిస్తాను ఖచ్చితంగా. చెల్లెల దగ్గరికి అయితే ఇప్పుడు రేపు వెళ్ళిపోతారంట, మళ్ళీ వస్తారంట. నేను మళ్ళీ వచ్చిన రోజైతే ఖచ్చితంగా వాళ్ళని కలుస్తాను. వాళ్ళని కలిసి నేను ఆ అమ్మాయి తోటి కూడా మీకు నేను వీడియో పెడతాను. ఆ అమ్మాయిని కూడా చూపిస్తాను నేనైతే, ఆ చెల్లెల్ని కూడా, ఆ చెల్లెలు ఎలా మాట్లాడుతుంది అన్నది కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హెల్ప్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్ మీరు.
మీ అందరి సబ్స్క్రైబర్స్ అందరు కూడా నా బిడ్డని కాపాడండి మేడం.
ఓకే. పాపం ఏడుస్తుండండి, పాపం ఏం చేయలేను అని చాలా బాధపడుతుండు.
ఓకే, thank you అండి.
ఓకేనా? బాయ్.